కోమలి వేదవతి ఇంటి ముందు అవని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అవని వేదవతి ఇంటి దగ్గరకు వస్తుంది. ఎవరు నువ్వు? ఎందుకు ఈ సమయంలో నువ్వు నా అత్తింటి దగ్గర కలవాలనుకున్నావు అని అవని కోమలిని అడుగుతూ ఉంటుంది. మీకు నా గురించి తెలియకపోవచ్చు, నాకు మీ గురించి బాగా తెలుసు అని కోమలి అవనితో చెప్తూ ఉంటుంది. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని కోమలి అంటూ ఉంటే ఏంటది అని అవని అడుగుతూ ఉంటుంది. మీ ఇంట్లో వేదవతి గారి మనవరాలుగా నిహారిక కృష్ణల కూతురుగా పెరుగుతున్న శౌర్య ఎవరో కాదు, నా కూతురు అని కోమలి చెప్తుంది. ఆ మాట విని అవని షాక్ అవుతుంది. నేను తొమ్మిది నెలలు మోసి కన్నా నా కూతురు శౌర్య అని కోమలి చెప్తూ ఉంటుంది. అత్తయ్య ముందు ఉన్నది ఉన్నట్టుగా చెప్దాం పదండి అని అవని కోమలితో చెప్తూ ఉంటుంది. ఇక అవని కోమలి ఇద్దరు కలిసి వేదవతి ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.